మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ఉదయకాలంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈనాటి మన ఆత్మీయ అనుదినాహారముగా కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 1-2 వచనాలు మనము చదువుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. అలాగనే మరొక వచనం కూడా తీద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19-20 వచనాలు కూడా మనము చదువుకుందాం. మూడవ లైన్, భూ సంబంధమైన వాటి యందే మనస్సు ఉంచుచున్నారు. మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తును రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. చదువుకున్నటువంటి ఈ రెండు వచనాలు కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడేది ఏమిటంటే, మీరు మీ మనస్సు పైనున్న వాటినే వెదుకుడి కానీ భూ సంబంధమైన వాటిని మీరు వెదకకండి, వాటి మీద అసలు మీరు మనస్సు పెట్టుకోకండి అని మనల్ని భూ సంబంధులుగా కాకుండా ఆయన పరలోక సంబంధులుగా ఆయన పైనున్న వాటి మీదనే మనసు పెట్టుకోమని చెబుతున్నాడు. ఆయన భూ సంబంధిగా బ్రతికినటువంటి కాలమంతా మనము భూ సంబంధిగా బ్రతికినట్లయితే ఇక్కడే భూ సంబంధిగా మనం మట్టి నుండి వచ్చే మట్టిలోనే కలిసిపోయే పరిస్థితి ఉంది. అదే ఆత్మ సంబంధిగా పైనున్న వాటి మీదనే మనం మనసు పెట్టుకునే ఎడల మనం ఆత్మ సంబంధులుగా మన జీవితాలు ఎంతో ఆశీర్వాదకరంగా పరలోకంలో ఉన్న వాటిని మనం పొందుతాం. అయితే మనం వాటిని వెతకకుండా మరి భూ సంబంధమైన వాటిని మనం వెతుకుతూ ఇక్కడిక్కడే ఆగిపోతూ ఉన్నాం. దైవవాక్యంలో ఇద్దరు వ్యక్తులు మనకు కనబడతారు. భూ సంబంధిగా భూమి మీదనే వెతికిన మరో ఒక వ్యక్తి, భూ సంబంధమైన పరిస్థితులు కాకుండా పర సంబంధమైన వాటినే వెతికిన మరొక వ్యక్తిని ఉదాహరణలుగా మనము ఒక ఇద్దరు వ్యక్తుల్ని ఈరోజు ఉదయకాలంలో పరిశుద్ధాత్మ దేవుడు మన ఎందుంచుతున్నాడు మన ముందు. ఒకటి జ్ఞాని అయిన సొలొమోను గారి గురించి మనం చూస్తే, సొలొమోను గారి జీవితాన్ని మరి మనకు మూడు పుస్తకాలు వివరిస్తాయి. ఒకటి సామెతల గ్రంథము, అలాగే పరమగీతాల గ్రంథము, ప్రసంగి గ్రంథము. మూడు గ్రంథాలు ఆయన రచించినటువంటి ఆయన జీవితాన్ని 3 పార్ట్స్గా మనకు చూపిస్తున్నట్లుగా మనకు కనిపిస్తాయి. సామెతల గ్రంథము అనే గ్రంథాన్ని రాసినప్పుడు ఆయన ఒక వయసులో, పరమగీతాల గ్రంథం ఉన్నప్పుడు ఒక వయసులో, అంటే పరమగీతాల గ్రంథం యవ్వన వయసులో రాశాడు అంటారు అనేక మంది బైబిల్ పండితులు. సామెతల గ్రంథము మధ్య వయసులో, ఆయన మిడిల్ ఏజ్లో రాసినట్టుగా మనం చూస్తాం. అంటే కాస్త ఉడుకు రక్తం చల్లారిపోయి కూల్గా ఉండి అనుభవించి అనుభవాలను తీసుకుని చెబుతున్నట్టుగా మనకి సామెతల గ్రంథం కనిపిస్తుంది. మూడవది ప్రసంగి గ్రంథం చూస్తే, ఇంత జ్ఞానం సంపాదించుకున్నాను, ఇంత వైభవంగా జీవించాను నేను, ఏం ప్రయోజనం, అంతా వైరాగ్యమే కదా, అంతా నిరాశే కదా అంటూ ఆయన ఏమంటాడు, వ్యర్థం వ్యర్థం, సమస్తం వ్యర్థం అని ప్రసంగి గ్రంథం ప్రారంభ అధ్యాయాల్లో మనం చూస్తాం. బ్రతుకంతా వ్యర్థం కదా, భూమి మీద ఏముంది, నేను ఇంత సంపాదించాను అని వృద్ధాప్యంలో ఆయన మాట్లాడిన మాటలు నిరాశ, వైరాగ్యాన్ని చాలా నిరాశ నిస్పృహతో చెప్పినట్లుగా మనకు కనిపిస్తాయి. కానీ దావీదు మహారాజు, ఈయన తండ్రి అయిన సొలొమోను గారి తండ్రి అయిన దావీదు మహారాజు అయితే తన జీవితంలో అన్నీ చూశాడు. ఆయన కూడా ఆయన అనుభవించాడు అన్నీ కూడాను. కానీ ఆయన వృద్ధాప్యమందు ఇలాంటి నిరాశ, నిస్పృహ, వైరాగ్యం కనబడదు ఆయన జీవితంలో. ఆయన స్తుతించటం, ఆరాధించటం, దేవుని గనపరచటం, మరణించే వరకు గొప్ప ఆదరణతో సమస్తం నెరవేర్చినటువంటి వాడై దేవుని యందు నిద్రించాడు ఆయన. ఆయన యొక్క జీవితాన్ని చూస్తే చాలా గొప్పగా మనకు అనిపిస్తుంది. కానీ ఆయన కుమారుడైనటువంటి సొలొమోను మాత్రం ఆయన జీవితంలో ఇవన్నీ కూడా భూ సంబంధిగా ఆయన చేసిన తీరును బట్టి ఆయనకు నిరాశ, వైరాగ్యం కలిగాయి. పోనీ ఆయన జీవితంలో ఏమైనా కష్టాలు అనుభవించాడా దావీదు వలె అంటే అలా కనబడదు మనకి. సొలొమోను జీవితంలో ఒక్క యుద్ధం కూడా చేసినట్టుగా మనకు బైబిల్లో కనబడదు. సొలొమోను గారు ఉన్న టైంలో ఒక్కసారి కూడా ఆయన మీదకి ఎవరైనా యుద్ధానికి వచ్చారు, ఆయన యుద్ధం చేశాడు అని అంటే యుద్ధం చేయలేదు, అన్నీ సిద్ధం చేసుకున్నాడు. యుద్ధ సామాగ్రి చాలా సిద్ధం చేసుకున్నాడు. సైనికులకు కావాల్సిన యుద్ధ సామాగ్రి, డాళ్ళు బంగారంతో తయారు చేయించాడు మళ్ళీ. అలాంటి వ్యక్తి ఆయన. కానీ ఒక్కసారైనా కూడా యుద్ధం చేసినట్లుగా మనకు కనబడదు. ఆర్థిక ఇబ్బందులు పడ్డాడా అంటే లేదు. ఆయన జీవితాన్ని చూస్తే చాలా సొలొమోను జీవితం అంతా కూడా ఎలా ఉంటుందండి? ఆశీర్వాదకరంగా కనబడుతుంది. చాలా సంపదలతో నిండిపోయింది. ఆయన యుగమంతా బంగారపు యుగం, బంగారం బంగారం. ఒక్కసారి కూడా సొలొమోను ఎవరి చేత తృణీకరించబడ్డట్టుగా మనకు కనబడదు. సొలొమోను ఎవరి చేత తృణీకరించబడ్డట్టుగా ఉండదు. ఇంకా అవసరమైతే రాజులు వచ్చి ఆయనతో సంధి చేసుకున్నారు. రాజులు వచ్చి మా కుమార్తెలు మీకు ఇచ్చి పెళ్లి చేస్తామన్నారు. అట్లా నలుదిశలా ఆయనకు సుఖం, సంతోషం ఇవన్నీ ఉన్నా కానీ అతడు దేవునికి దూరం అయిపోయాడు. ఇవన్నీ ఉన్నా అతడు దేవునికి దూరం అయిపోయాడు. ఈనాడు మనకు ఏదో లేదు, అది లేదు, ఇది లేదు అని దేవుడిచ్చిన వాటితో సంతృప్తి చెందక మనం పరుగులు పెడుతున్నాం, ప్రతి దానికోసం పరుగులు పెడుతున్నాం. కానీ ఇవన్నీ అనుభవించిన ఆయన ఏమో నిరాశ, వైరాగ్యం, ఇవన్నిటిని పొందినటువంటి ఆయన ఏమో నిరాశ, నిస్పృహ, వైరాగ్యం, ఏముందిరా బాబు అంతా వ్యర్థమే కదా అని ఆయన అంటున్నాడు. మనమేమో ఇంకా కావాలి, ఇంకా అది ఉంటే బాగుండు, ఇది ఉంటే బాగుండు అనే భావనలో మనం జీవిస్తూ ఉన్నాం. సొలొమోను అక్షర జ్ఞానం కలిగిన వాడు, బాగా చదువుకున్నవాడు. నేను అనుకుంటాను ఈ రోజున ఒక ఫిలాసఫరు ఒక 100 PhDలు చేసినోడు కూడా అలా ఉండడు. అలాంటి PhDలు అన్ని కూడా చేయలేరు. అలాంటి 100 PhDలు చేసిన దానికంటే ఎక్కువ కలిగిన జ్ఞానం కలిగిన వాడు, బాగా చదువుకున్నవాడు, అన్నిటినీ రీసెర్చ్ చేశాడు. భూమి మీద ఉన్న ప్రతి వస్తువుని రీసెర్చ్ చేశాడు. నదుల గురించి రీసెర్చ్ చేశాడు, మరి పక్షుల గురించి, జంతువుల గురించి, వృక్ష సంపద గురించి, అంటే లోకాన్ని చదివినవాడు. ఒక మాటలో చెప్పాలంటే లోకాన్ని చదివినవాడు, ప్రతి విషయాన్ని ఆకళింపు చేసుకున్నవాడు, జ్ఞాన సముపార్జన చేసినవాడు. అలాంటి వాడు ఏమంటున్నాడు? ఒక 5 విషయాలు అంటాడు ఈయన. ఆయన ప్రసంగి గ్రంథం అంతా మీరు చదివినప్పుడు 5 విషయాలు చెప్తాడు ఆయన. ఏమంటే జ్ఞానం వ్యర్థం అన్నాడు. అదేంటి, ఇంత లోకాన్ని చదివినవాడు, ఇంత లోకాన్ని అవపోసన పట్టినవాడు, లోకమంతా తెలుసుకున్నవాడు, అన్నిటినీ పరిశోధించినవాడు, అన్నిటిని పరిశీలించినవాడు జ్ఞానం వ్యర్థం అంటున్నాడు. సమస్తమైన సుఖాలు వ్యర్థం అంటున్నాడు. రెండవది. మూడవది, సూర్యుని క్రింద అసలు మనిషి పడుతున్న ప్రయాస అంతా వ్యర్థం అంటాడు. నాలుగవది, అధికారం అంతా, ఈ రాజకీయము లేకపోతే ఈ స్థితిగతులన్నీ, ఈ పవర్స్ అన్ని వ్యర్థం అంటాడు. ఐదవది, అష్టైశ్వర్యాలన్నీ వ్యర్థం అంటాడు. కాబట్టి సొలొమోను జీవితాన్ని మనం చూసినప్పుడు భూ సంబంధిగా భూమి మీద ఉన్న వాటినే ఆయన వెదికాడు, భూ సంబంధమైన వాటినే వెదికాడు. అతడు దృష్టి అంతా సూర్యుని క్రింద ఉన్న వాటినే వెదికినట్టుగా మనం చూస్తాం. బహుశా ఆయన ఎప్పుడు కన్నులు పైకెత్తి ఆకాశం వైపు ఆయన దృష్టించలేదు, ఆయన పరలోకం వైపు దృష్టించలేదు. పరలోకము ఏంటి, పరలోకములో ఉన్న దేవుడు ఎట్టివాడు, దేవుని ఔన్నత్యం ఏంటి, దేవుని యొక్క కృప ఏంటి, అసలు అక్కడ ఏముంది, అక్కడ ఉన్నటువంటి దానిపైన ఈయన రీసెర్చ్ చేయలే. ఎంతసేపటికి భూమి మీద ఉన్న వాటిని రీసెర్చ్ చేశాడు. ఈనాడు కూడా మనుషులు భూ సంబంధమైన వాటిని మనం చదువుతున్నాం, కానీ మనకంటే వెనక వెనుకున్నటువంటి ఈ సొలొమోను గారు లోకమంతా చదివాడు ఆయన, కానీ నిరాశ వైరాగ్యం మిగిలింది. ఈ రోజున అనేకులు చదివేది అదే, చదువుతున్నారు. కానీ ఈయన భూ సంబంధమైన వాటిని వెదికాడు, కన్నులు పైకెత్తి ఒకసారి అక్కడ ఏముందని వెతకలేకపోయాడు, దేవుణ్ణి వెతకలేకపోయాడు. అందుకే ఆయన జీవితం అంతా ఏమన్నాడు? వ్యర్థం అన్నాడు. అర్థం తెలియక వ్యర్థం అన్నాడు. చివరి దినాల్లో చెప్పేదంతా వేస్ట్ రా, ఏం లేదురా, వ్యానిటీ వ్యానిటీ అన్నాడు. ప్రసంగి గ్రంథంలో ఈ మాటలు వ్యర్థము వ్యర్థము అనే పదాన్ని 37 సార్లు చెప్తాడు. సూర్యుని క్రింద అనే మాట 29 సార్లు రాస్తాడు. కాబట్టి నిరాశ, నిస్పృహ, వైరాగ్యంతో ఈయన జీవితం ముగించబడింది. వ్యర్థం వ్యర్థం అని ముగించేసుకున్నాడు. ఇప్పుడు వ్యర్థం వ్యర్థము అన్నప్పుడు అందులో ఇంకా అర్థం ఏముంది? వ్యర్థం వ్యర్థం అన్న దానిలో అర్థం లేదు. అందులో క్రీస్తు ఎందుకుంటాడు? వ్యర్థమైన దానిలో ఉండడు కదా. కాబట్టి ఈ వ్యక్తిని మనం చూస్తే అన్నీ చూసి, అన్నీ అనుభవించి, లోకాన్ని చదివి, లోకజ్ఞానం కలిగి చివరికి వ్యర్థం అన్నాడు కదా, నిరాశ వైరాగ్యంతో జీవితాన్ని ముగించాడు కదా. కానీ మరొక వ్యక్తిని మనం చూస్తాం, ఆయనే అపోస్తలుడైన పౌలు. క్రొత్త నిబంధనలో ఒక ఆత్మ సంబంధిగా ఎంతసేపటికి భూ సంబంధమైన వాటిని సొలొమోను వెతికినట్లుగా, సొలొమోను సముపార్జించినట్లుగా జ్ఞాన సముపార్జన చేయలేదు ఆయన. లోకాన్ని చదవలేదైనా ఆత్మ సంబంధిగా జీవించాడు అపోస్తలుడైన పౌలు. ఆత్మ జ్ఞానం కలిగిన వాడుగా ఉన్నాడు. సొలొమోనుకేమో నాకెంత జ్ఞానం ఉందని అతిశయం చెప్పాడు. ఆయనకి ఏ రకమైన మరి ముళ్ళు లేదు, ఆయనకు ముళ్ళు లేదు. ఈయనకి అతిశయం ఉంది, జ్ఞానం ఉంది, ఆత్మజ్ఞానం ఉంది, ముళ్ళు ఉంది. ముళ్ళు అంటే శరీర బలహీనత ఉంది. పౌలు గారికి జ్ఞానం ఉంది, ప్రత్యక్షతలు ఉన్నాయి, ఉన్న వాటిని అతిశయపడ్డాడు ఇతను కూడాను. కానీ శరీరంలో ఉన్న ముళ్ళు అతను ఎప్పుడు కంట్రోల్ చేసింది, అతను ఎప్పుడు ఒక సరి అయినటువంటి విధానంలో ఉంచింది. అందుకే మన జీవితంలో కూడా మనము హెచ్చిపోకుండా, మనం రెచ్చిపోకుండా, మనం తొట్టిల్లిపోకుండా కొన్నిసార్లు శోధనలు మనల్ని కంట్రోల్ చేస్తాయి. ఇది మనం ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సింది. కనుక ఇబ్బందులు, శోధనలు మేలుకరమైనవి. ఎప్పుడూ నీకు సొలొమోను గారి లాగా సాఫ్ట్గా జీవితం సాగిపోతుంది అనే విషయాన్ని క్రొత్త నిబంధన చెప్పదు మనకి. క్రొత్త నిబంధన చెబుతున్నది ఏంటంటే, ఇదిగో ఆ గతంలో ఉన్న వ్యక్తులు భూ సంబంధమైన వాటిని వెతికారు, భూలోకాన్ని వెతికారు. కానీ ఆత్మ సంబంధాలు ఇలా వెతికితే వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి. కానీ ఇవి మేలుకరమైనవి. సొలొమోను దేవుడు ఎప్పుడూ శిక్షించలే ఆయన చేసిన తప్పులు. కానీ ఎందుకు శిక్షించలేదు అంటే దేవుడు ఆయన తండ్రి అయినటువంటి దావీదుకు చేసిన వాగ్దానం. సొలొమోను గారికి అలాంటి పరిస్థితి ఉంటే ఆత్మ సంబంధిగా బ్రతికిన సొలొమోను గారు, సౌలు గారికి లేదా పౌలు గారికి శరీరంలో ముళ్ళు ఉంది. ముళ్ళుతో పాటు దేవుడు అన్నాడు, నా కృప నీకు చాలు అన్నాడు. ఏమన్నాడు? నా కృప నీకు చాలు అన్నాడు.
కాబట్టి పౌలు గారి జీవితాన్ని మనం చూసినా, అటు సొలొమోను గారి జీవితాన్ని చూసినా, ఇద్దరు వ్యక్తులు మనకి ఆ తేటగా దైవవాక్యం మనకి చూపిస్తూ ఉంది. పౌలు గారి జీవితంలో పైనున్న వాటినే ఈయన వెదికాడు. పరలోకంలో ఏముందో చూశాడు. అక్కడున్న పరలోక పట్టణం గురించి ఆలోచించాడు. దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తును చూశాడు. ఇంత పరలోకం ఎంత వైభవంగా ఉంటే నాకు ఇంకా భూమి మీద ఏం పని, భూమి మీద ఇంకా నేను ఎందుకు ఉండాలి అంటూ ఆయన ఏమంటాడంటే, అందుకే బ్రతుకుట క్రీస్తే చావైనా లాభమే అంటాడు. కాబట్టి నాకు ఇది తుచ్చమైనది, ఈ భూమి తుచ్చమైనది, ఈ భూలోకం అశాశ్వతమైనది, ఈ భూలోకం ప్రమాదకరమైనది, ఇక్కడ కాదు నా జీవితం, నా పౌరసత్వం పరలోకంలో ఉంది అని పైనున్న వాటిని వెతికాడు. పైనున్న వాటినే చూశాడు ఆయన. పరలోకానికి తొంగి చూశాడు. పరలోకంలో ఉన్న అత్యద్భుతమైన శాశ్వతమైన నిత్య జీవాన్ని ఆయన చూశాడు. ఆయన అంటున్నాడు, అందుకే మన జీవితానికి ఈయనేమో అర్థం లేదు, సొలొమోను గారేమో నా జీవితానికి అర్థం లేదు, అసలు మానవ జీవితానికి అర్థం లేదు, మానవ జీవితమే వ్యర్థం అన్నట్లుగా మాట్లాడితే పౌలు గారు అంటాడు, క్రీస్తులోనే పరమార్థం ఉంది అన్నాడు. క్రీస్తులోనే మానవ జీవితానికి అర్థం ఉంది అన్నాడు. క్రీస్తులోనే మానవ జీవితం అర్థవంతంగా నడుస్తుంది అన్నాడు. మానవ జీవితానికి కేంద్ర బిందువు తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది, అన్వేషించాల్సింది, అన్వేషణ చేయాల్సింది యేసుక్రీస్తే అని యేసుక్రీస్తు వైపు చూపించాడు ఆయన. మన పౌరసత్వం అంతా పరలోకంలో ఉంది అని ఆయన నిరీక్షణతో ముగించాడు. ఈ ఉదయకాలంలో మనం గమనించినట్లయితే, అందుకే కొలస్సీ పత్రికలో రాశాడు, మన పౌరసత్వం పరలోకంలో ఉంది అన్నాడు. మన పౌరసత్వం అక్కడుందని మరి చెప్తున్నాడు. సొలొమోను ప్రసంగి గ్రంథంలో సూర్యుని క్రిందంతా వ్యర్థం అన్నాడు, భూమి మీద ప్రయాసంతా వ్యర్థం అన్నాడు. అయితే ఈ ప్రయాసంతా వ్యర్థం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? పరలోకం చేరాలి. మనం పరలోకం చేరాలంటే భూమిని విడిచిపెట్టాలి. ఈ భూమి మీద ఎందుకు మనం ఉండటం అనేది మన కొద్ది కాలమే, శేష జీవితము కొంచెం కాలమే ఉంటుంది. మన ఒక లిమిట్ కాలంలో మనం బ్రతుకుతున్నాం. అది ఒక 60 సంవత్సరాలు కావచ్చు, 70 సంవత్సరాలు కావచ్చు. బ్రతికినటువంటి కాలానికి అర్థం లేకపోతే, ఎవరో పాట కూడా రాశారు, అర్థం లేక నీవు బ్రతికితే అంతా వ్యర్థమని. కాబట్టి అర్థవంతమైన జీవితము మనకు ఎక్కడి నుంచి వస్తుంది? క్రీస్తునందే ఉంది మన జీవితానికి ఒక అర్థం. క్రీస్తులోనే ఉంది మన జీవితానికి ఒక పరమార్థం. మనం పరలోకానికి చేరటమే మన జీవిత ధ్యేయమై ఉండాలి. మనము వెతకాల్సింది పరసంబంధమైన వాటిని కానీ భూ సంబంధమైన వాటిని కాదు. క్రీస్తును తెలుసుకుంటే జీవితం వ్యర్థం కాదు. యేసుక్రీస్తు వారిని తెలుసుకుంటే జీవితం వ్యర్థం కాదు. దానికి ఎందుకు వ్యర్థం కాదు అంటే దానికి నిత్య జీవం తోడవుతుంది. ఆయన అంటాడు, నేను మీకు నిత్య జీవాన్ని ఇస్తాను అన్నాడు. భూమి మీద బ్రతికినటువంటి కాలం అంతటిలో అతడు రాజులు కావచ్చు, లేకపోతే విద్యావంతులు కావచ్చు, ఒక కూలి పని చేసుకునేవాడు కావచ్చు, ఒక కలెక్టర్ కావచ్చు, ఒక మంత్రి కావచ్చు, ప్రధాని కావచ్చు, ఎవరైనా సరే చచ్చిపోయే ముందు జీవిత పరమార్థం తెలుసుకోకుండా మరణిస్తే, జీవిత పరమార్థం అనేది అర్థం కాక వాడు ముగించితే ఏం ప్రయోజనం? అది వ్యర్థం కదా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రభువు మనతో మాట్లాడేది ఏమిటంటే, నీ జీవితానికి నా జీవితానికి పరమార్థం క్రీస్తే అనేటువంటి సత్యాన్ని, మీ దృష్టికోణం, మీ ఆలోచన ధోరణి, మీ యొక్క మనస్సు పైనున్న వాటిని వెదకాలి కానీ క్రిందన్న వాటిని మీరు వెదకొద్దు అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మన బ్రతికినంత కాలంలో జీవిత పరమార్థం అనే జీవిత పరమార్థాన్ని తెలుసుకోకపోతే చాలా ఇబ్బంది. నువ్వు లోకమంతా చదివి, లోకమంతా చదివి, లోకమంతా జ్ఞానం, లోకమంతా నీ మెదడులో నింపుకుని, జ్ఞానంతో నింపుకుని చివరికి చనిపోయే నాటికి అసలు నీకు జీవిత పరమార్థం తెలియకపోతే, క్రీస్తు తెలుసుకోకపోతే, ఆ జ్ఞానానికి క్రీస్తు తోడు కాకపోతే ఆ జ్ఞానం కూడా వృధా, ఆ చదువు వృధా, ఆ చదువు ఆ సంస్కారం లేని, జ్ఞానం లేని ఆ చదువు అంతా వృధా అయిపోతుంది. కనుక ఆ మార్గం ఏంటో తెలుసుకోవాలి, ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి, నిన్ను నడిపించి పైకి పరలోకానికి చేర్చి ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి, ఆ స్వర్గానికి మోక్షానికి తీసుకుని వెళ్ళే ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మన జీవితాలకు పరమార్థం ఉంటుందని చాలా బైబిల్ స్పష్టంగా చెప్తుంది. మనం చనిపోయే ముందు, మనం ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళే ముందు ఒక గజం భూమి కూడా లేకపోయినా బాధ లేదు, డబ్బు లేకపోయినా బాధ లేదు, బ్యాంకుల్లో బ్యాలెన్స్ లేకపోయినా బాధ లేదు. కానీ క్రీస్తును మనం తెలుసుకుని జీవించి ఆయన కొరకు బ్రతకటం ఎంత గొప్పదో మీరు ఆలోచన చేయండి. ఆ మార్గం క్రీస్తే అని వాక్యము చెప్తా ఉంది కదా మనకి. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని చెప్పాడు కదా. అలాగనే యేసుప్రభు వారు యోహాను సువార్త 8వ అధ్యాయం 23లో ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, ఆయన అంటాడు, నేను పైనుండు వాడను, మీరు క్రిందుండు వారు. మీరు నేనే అని ఆయనని మీరు తెలుసుకోకపోతే మీ పాపాల్లో ఉండి మీరు చనిపోతారు. నేను అక్కడికి వెళ్తున్నాను అని ఆయన చాలాసార్లు చెప్తుంటాడు. నేను నా సమయం వచ్చింది, అక్కడికి నేను నా తండ్రి చెంతకు వెళ్ళే ఆ సమయం ఆసన్నమైందని ఎన్నోసార్లు చెప్తుంటాడు ఆయన. నా సమయం ఇంకా రాలేదు అంటూ ఉంటాడు. కాబట్టి ఆయన భూమి మీద ఉన్నంత కాలం 3.5 సంవత్సరాలు, 33.5 సంవత్సరాల జీవిత కాలంలో ఆయన ఎంత మాత్రం భూమిని ఆయన ప్రేమించలేదు. భూమి మీద ఉన్న మనుషులను ప్రేమించాడు, వ్యక్తులను ప్రేమించాడు, వ్యక్తులతో కలిసి ఆయన జీవించాడు, పాపము లేనివాడిగా జీవించాడు. వాగ్దానం చేశాడు, నిత్య జీవం ఇస్తానని, మళ్ళీ వస్తాను, నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తాను నమ్మితే, నా యందు విశ్వాసం ఉంచితే అని చెప్పాడు. కాబట్టి మన జీవితకాలం అంతట్లో మన జీవితానికి పరమార్థం, అర్థం, పరమార్థం ఎక్కడ ఉంది అని అంటే క్రీస్తులోనే ఉంది.
ఆయన వాక్యంలోనే ఉంది, ఆయనలోనే ఉంది తప్ప ఎక్కడా లేదు. మనం కొనే వస్తువుల్లో, మనం కొనే భూముల్లో, మనం ధరించే బట్టల్లో, మనం ధరించే బంగారంలో, మనము తిరిగే కార్లలో, లేకపోతే మనం తిరిగే ఇవన్నీ వాడుకొనుట చేత నశించిపోయేటివి. ఇవన్నీ ఒకనాటికి మనం విడిచిపెట్టవలసినటువంటివి. కానీ నిత్య జీవం అనేటువంటిది ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఉదయకాలంలో ఆ నిత్య జీవార్థమైన జ్ఞానం కలిగి మనం బ్రతుకుదాం. సొలొమోను ఆయుష్కాలం అంతా వ్యర్థం అన్నాడు. సొలొమోను కాలంలో ధర్మశాస్త్రం లేదా? ఉంది, ధర్మశాస్త్రం ఉంది సొలొమోను గారి కాలంలో. కానీ ధర్మశాస్త్రాన్ని ఆయన సరిగా పట్టించుకోలేదు, ఆయన మీద దృష్టి పెట్టలేదు, దాని మీద దృష్టి పెట్టలేదు. ఒకవేళ ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడిచేవాడు గనక అయ్యుంటే ఆయన లోక సంబంధం ఎందుకు జీవిస్తాడు? ఎందుకు 1000 మంది భార్యలను చేసుకుంటాడు? ఎందుకు ఈ సుఖ సంపదలతో తొలతూగుతాడు? ఇదంతా కూడాను. కాబట్టి ఆయన లోక సంబంధిగా, భౌతికంగా, ఆయన భూ సంబంధమైన వ్యక్తిగా జీవించాడు. అందుకే చివరికి నిరాశ, వైరాగ్యంతో ఆయన ముగింపు చేయడం జరిగింది. మనము పౌలు గారిని కూడా చూసాము. ఆయన ఎప్పుడు కూడా ఎన్నో కష్టాలు అనుభవించాడు క్రీస్తు నిమిత్తము. రాళ్ల దెబ్బలు, బెత్తాలతో కొట్టబడ్డాడు, చెరసాల్లో వేయబడ్డాడు, ఇబ్బందులు పడ్డాడు. మరి అనేక సార్లు నదులు దాటుతున్నప్పుడు ఆపదలు, వాడ ప్రమాదాలు, సొంత బంధువులు, అలాగనే దొంగల వల్ల ఆపదలు, ఎన్నో ఆపదలు, ఎన్నో నిందలు, ఎన్నోసార్లు ఏడవబడ్డాడు, రాళ్లతో కొట్టబడ్డాడు. ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఆయన ఎప్పుడు సౌఖ్యాన్ని, సుఖాన్ని, ఈ భూలోకాన్ని గురించి ఆయన ఆలోచించుకోలేదు. ఆయన యొక్క ఉద్దేశం, తన టాస్క్, తన యొక్క టార్గెట్ పరలోకమే, నిత్య జీవమే. దాన్ని ఆయన స్వతంత్రించుకున్నాడు. ఆయన ఈ ఉదయకాలంలో మన జీవితానికి పరమార్థం చేకూర్చే రక్షకుడైన యేసుక్రీస్తు వారిని ఒకసారి దృష్టిద్దాం. మనం పైనున్న వాటినే వెతుకుదాం, పరలోకానికి తొంగి చూద్దాం. పరలోకంలో మన కోసం సిద్ధపరిచినవి ఎన్నో ఉన్నాయని దేవుడు స్పష్టంగా తన గ్రంథంలో రాసిపెట్టాడు. అవన్నిటిని గురించి ఆలోచిస్తే అవి ఎన్ని దీవెనలు, ఎన్ని ఆశీర్వాదాలు, పరసంబంధమైనవన్నీ మనకు కనబడతాయి. అక్కడ ఎన్ని దాచిపెట్టబడ్డాయో వాటన్నిటి వైపు మనం చూడట్లే. భూ సంబంధమైన వాటిని మనం చూస్తూ ఇక్కడే ఆగిపోతున్నాం. అక్కడ ఆగొద్దు మనం. మన జీవితానికి ఒక అర్థం ఉంది, అర్థం ఉండాలి. క్రీస్తును విశ్వసించిన ప్రతి ఒక్కరికి జీవిత పరమార్థం తెలియకపోతే ఆ జీవితము సొలొమోను గారిలాగా నిరాశ, వైరాగ్యంతో, నిస్పృహతో ఏముందిరా బాబు, అంతా వేస్ట్, లైఫ్ వేస్ట్ అని ముగించే పరిస్థితి మనకు రావద్దు. నేనంతా చేశాను, అంతా చక్కగా చేశాను, ఈ భూమి మీద దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు, అది చేయవలసింది నేను చేసి ముగించానని చెప్పగలిగేటువంటి కృపను దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఈ ఉదయ కాలంలో ఈ మాటలు మనందరి వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన గొప్ప దేవ, మీ పాదాలకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో నీ మాటలు మేము ధ్యానించాం.
మీరు పైనున్న వాటినే వెదుకుడి, ఎందుకంటే మీ పౌరసత్వం పరలోకమందున్నది అని దేవుని వాక్యం మాతో మాట్లాడుతూ ఉంది. మీరు భూ సంబంధమైన వాటినే వెదికితే మీరు ఇక్కడే విడిచిపెట్టబడతారని ప్రభువా మీరు చెప్తున్న మాటలు మేము ఈరోజు విన్నాం. ఒక భక్తుడు భూలోకాన్ని వెతికాడు, లోకమంతా చదువుకున్నాడు, లోకమంతా సంపాదించుకున్నాడు, కానీ ఏమీ ప్రయోజనం లేని జీవితాన్ని జీవించాడు. చివరికి ఎంత జ్ఞానం చెప్పిన వ్యక్తి నిరాశతో, వైరాగ్యంతో తన జీవితానికి ముగింపు పలికాడు. కానీ నాయన, ఈ లోకంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులతో బ్రతికిన అపోస్తులుడైన పౌలు పరలోకాన్నే వెతికాడు. ప్రభువా నిన్నే వెతికాడు. పరలోకంలో ఏముందో తొంగి చూశాడు. పరలోకంలో ఉన్న దీవెనలేంటో, ఆ ఈవులేంటో, ఆ శాశ్వత నిత్య జీవం ఏంటో చూశాడు. అదే నేడు మేము కూడా చూసే భాగ్యం మాకు కూడా దయచేయండి తండ్రి. నాయనా, మేము ఇక్కడిక్కడే తిరుగుతున్నాం, ఇక్కడిక్కడే వెతుకుతున్నాం, ఇక్కడ సుఖభోగాలు, ఇక్కడ సుఖ సౌఖ్యాల కోసమే మేము ఆలోచిస్తున్నాం. కానీ తండ్రి, మేము ఎంత మాత్రం పరలోకములో నా కోసం, మా కోసం ఏమి దాచి ఉంచావు అనే విషయాన్ని మాత్రం మేము మిస్ అయిపోయామయ్యా. మమ్మల్ని క్షమించి సహాయం చేయండి. ఇదిగో ఈ దినమంతా మీరు మాతో కూడా ఉండి కృప చూపండి తండ్రి. ఈ దినమంతా మీ తోడును, మీ సహాయాన్ని మాకు ఇవ్వండి. పరలోకపు తండ్రి అయిన మా జీవితాలకి నాయన మేము క్రీస్తును తెలుసుకుని మా జీవిత పరమార్థం ఏంటో మేము అర్థం చేసుకునే భాగ్యం నాకును ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. క్రీస్తు లేని జీవితం వ్యర్థమే అది. కాబట్టి మేము ఆయన కలిగి ఉంటే మా జీవితానికి పరమార్థం చేకూరుతుంది, అర్థం చేకూరుతుంది. అటువంటి అర్థవంతమైన నాయన పరమార్థం కలిగిన జీవితము మేము ముగించే భాగ్యం, మేము చేసే భాగ్యం, నడుచుకునే భాగ్యం, మా పౌరసత్వం పరలోకంలో ఉందని తెలుసుకుని జీవించే భాగ్యం నాకును మా అందరికీ ప్రసాదించమని మమ్మల్ని మీ చేతులకు సమర్పించుకుంటూ ఈ రోజంతా మీ కృపకు అప్పగించుకుంటున్నాం. మీ కృప చేత నింపండి, బలపరచండి, సంఘమంతటిని మీరు దీవించండి. మమ్మల్ని అందరినీ చేరి వచ్చిన ఈ ఉదయకాల ప్రార్థనలో పాలు పొందిన ప్రతి బిడ్డను కృపచేత నింపండి, ఉదయకాల కృపతో నింపండి, ఉదయకాలపు నాయన మీ ఆశీస్సులతో నింపండి, మీ ఆశీర్వాదాలతో నింపండి. మీరు అర్థాన్ని చేకూర్చండి. నేను ఎందుకు బ్రతుకుతున్నాను, ఎవరి కోసం బ్రతుకుతున్నాను అనేటువంటి ఒక నాయన ఆలోచన, నిరీక్షణను వాళ్ళకు పుట్టించండి తండ్రి. అర్థవంతమైన జీవితాన్ని నేను జీవిస్తున్నాను, క్రీస్తును ఎరిగి నేను అర్థవంతంగానే బ్రతుకుతున్నాను అనేటువంటి ఆలోచన వారికి కలిగించండి, సహాయం చేయండి. నా జీవితం వ్యర్థం వ్యర్థం అనుకుంటున్న వాళ్ళు ఉన్నారేమో మాకు తెలియదు నాయనా. నీవు లేకపోతే అది వ్యర్థమే, కానీ నిన్ను కలిగి ఉన్నప్పుడు అది వ్యర్థం కాదు అనే సత్యాన్ని వాళ్ళు తెలుసుకుని నడుచుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని యేసుక్రీస్తు వారి నామం పేరట ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.